ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా? గుండుబోయిన కృష్ణయ్య. గూడూరు హాస్పిటల్ రోడ్డు నందు గుండుబోయిన కృష్ణయ్య, ఆయన భార్య రాజమ్మ దంపతులు కాపురం ఉండేవారు. వీరు రమణ మహర్షిని పూజించేవారు. రమణ మహర్షి అంటే వీరికి ఎనలేని భక్తి, ఎనలేని ప్రేమ. నిరంతరము రమణ మహర్షి యొక్క ధ్యానములోనే ఉంటూ ఉండేవారు. వీరి మనుమడుకు కామెర్లు వచ్చినవి. ఎవరూ వాడిని గమనించలేదు. కామెర్లు ఉన్నాయని తెలియక కోడి మాంసము అందరితో పాటు ఆ అబ్బాయికి పెట్టారు. తినేసినాడు. కామెర్లు ముదిరినాయి. డాక్టరు గారి దగ్గరకు తీసుకుని పోయి చూపించినారు. కామెర్లు ముదిరిపోయానని చెప్పినారు డాక్టర్ గారు. మా వల్ల కాదు, మద్రాసుకు తీసుకుని పొమ్మన్నారు. వారికి ఏమి చేయాలో తోచక కాంతమ్మ తల్లి దగ్గరకు పోదామని నిర్ణయించుకున్నారు. అమ్మ భీమవరంలో ఉన్నారని తెలిసి బాబును అక్కడకు తీసుకొని వెళ్ళారు. అమ్మ అక్కడ లేరు, నెల్లూరులో ఉన్నారని తెలిసినది. నెల్లూరుకు బాబును తీసుకువచ్చి అమ్మకు చూపించి విషయం చెప్పారు. అమ్మ పిల్లవాణ్ణి నీళ్ల తొట్టిలో మూడుసార్లు ముంచి పైకి లేవనెత్తి కూర్చోబెట్టి ఒక పూలమాల వేసినారు. తరువాత ఆ పిల్లవాణ్ణి తన పక్కలో పడుకోబెట్టుకొని గుడ్డ ముసుగు వేసినారు. ఒక గంట గడిచిన తరువాత బెల్లం తెప్పించి తిన్నగా వాడికి తినిపించినారు. బేదులు తగ్గినవి. పిల్లవాడు తేరుకున్నాడు. ఏం కాదు బాబుకి, బాగుంది పో అని అమ్మ అన్నారు. రెండు రోజులలో కామెర్లు పూర్తిగా నయమయ్యి పిల్లవాడు హాయిగా ఆడుకుంటున్నాడు. అమ్మ ఒక్కసారి ఇంటికి రమ్మని కృష్ణయ్య రాజమ్మ అమ్మను ప్రాధేయపడినారు.
అమ్మను గూడూరులోని తమ ఇంటికి అమ్మను తీసుకువచ్చారు. అమ్మ వీరి ఇంటిలో అగ్నిగుండము వేసినారు. అన్న సంతర్పణ చేసినారు. ఆ రాత్రి కృష్ణయ్య స్వప్నములో ఇంటి నిండా గోవులు, వెంకయ్య స్వామి, శ్రీకృష్ణుడు, కాంతమ్మ తల్లి ముగ్గురు కలిసి ఏవో ఏవో మాటలు మాట్లాడుకుంటున్నారు. తెల్లవారింది. ఆర్డీఓ గారు రోడ్డు విస్తరణ కార్యక్రమంలో భాగంగా వీరు ఉన్న ఇంటిని కూలగొట్టవలనని చెప్పి వెళ్ళినాడు. ఆ విషయమును కాంతమ్మ తల్లికి ఆర్డీఓ గారు ఇల్లు పగలగొట్టవలనని నోటీసు ఇచ్చారమ్మా అనగా, అమ్మ పైకి లేచి, ఇదిగో ఇంతవరకే పోతుందిరా పిచ్చి తల్లి అంటూ అమ్మ గుర్తుపెట్టినది. తరువాత కొద్ది రోజులకు మరలా ఆర్డీఓ గారు వచ్చి అమ్మ ఎక్కడ వరకు గుర్తుపెట్టినదో అక్కడకు కొలతలు పెట్టినారు. అంతవరకే పగలగొట్టి ఆ స్థలము ఆర్డీఓ గారికి ఇచ్చినాము. అమ్మ మాటే కాదు, అమ్మ మనసే కాదు, అమ్మ గీసిన గీతకు కూడా అంత పవిత్రత ఉంది. వనాంతరమున లక్ష్మణుడు వదిన సీతమ్మకు రక్షణ గీతను గీసిన విధముగా కాంతమ్మ తల్లి గీసిన గీత మా కుటుంబాన్ని పూర్తిగా కాపాడినది అన్నారు కృష్ణయ్య, రాజమ్మ. కాంతమ్మ తల్లి ప్రియాతికి ప్రియాతి ప్రియమైన భక్తులు కాంతమ్మ తల్లి వారికి వీరిద్దరు. కాంతమ్మ తల్లి వారిని కొలుచుకుంటూ అమ్మవారి సేవలో, అమ్మ భజనలు, అమ్మ పూజలలో పాల్గొంటూ అమ్మ అమ్మనే ఆరాధ్య దైవముగా తలుచుకుని జీవిస్తున్నారు వీరిద్దరు కూడా. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, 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 ఓంకారి కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ.